చూడు,
ఓకే, అదే కదా.
ఏ ఇదిరా, ఇది మనకి సర్ప్రైజ్ ఇస్తుంది బాబా ఇది.
హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupessh. ఈరోజు మన వ్యూవర్స్ ముందుకి ఒక మంచి interesting at the same time informative వీడియోతో వచ్చేసాను. సో ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దామా? ఇంకొక మాట, వీడియోలో కొన్ని మోటివేషనల్ టాపిక్స్ని కవర్ చేశాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో బెనిఫిషియల్ అవుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను.
తీసుకుంటే కలర్స్ హెయిర్. నీకు ఆల్రెడీ జుట్టు రాలే. జుట్టు వచ్చింది. లేదు, జుట్టు అంతే జుట్టు నీకు ఉండేది. నాకు తీసుకో.
ఓకే
తీసుకో.
ఓకే, తీసుకుందాం. Previous video Dubai gold souk, ఆ షాపింగ్ డీటెయిల్స్, అక్కడ బ్యూటిఫుల్ కలెక్షన్ని, ఇంకా చాలా చాలా ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేశాను. వీడియో చాలా బాగుంది. ఇంత మంచి కలెక్షన్, అందులోనూ హ్యూజ్ కలెక్షన్ని మేము కూడా ఫస్ట్ టైం చూస్తున్నాము. గోల్డ్ రిలేటెడ్ మీరు చెప్పిన విషయాలు చాలా బాగున్నాయి అని మీరందరూ చెప్తూ ఉంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వీడియోని ఇష్టపడి మీ అందరూ కూడా మంచి రెస్పాన్స్ని ఇచ్చారు. మీ అందరికీ మరొకసారి thanks చెప్పుకుంటున్నాను. ఇంకొక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మెయిన్గా వ్లాగ్స్ అనగానే బోరింగ్గా ఉంటుంది, కొత్త ఏముంటుంది, యాజ్ యూజువల్గా అందరూ చేసుకునే పనులే కదా అన్న ఒపీనియన్ మైండ్ సెట్లో చాలామంది ఉంటారు. ఈ విషయంలో మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వ్యూవర్స్కి ఎప్పటికప్పుడు న్యూ కంటెంట్, బోరింగ్ ఫ్రీ కంటెంట్ని అందించాలి, బెస్ట్ కంటెంట్ని అందించాలని ఎప్పుడు ప్రతి వీడియోకి ప్రయత్నిస్తానని మీ అందరికీ ఈ విషయాన్ని స్పెషల్గా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. వ్లాగ్స్లో రొటీన్గా మేము ఇది చేసాము, మేము అది చేసాము, ఇది కొనుక్కున్నాం, ఈ కొత్త వస్తువులు తీసుకున్నాం, ఈ కొత్త బట్టలు తీసుకున్నాం, ఇక్కడికి వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, ఇవి కాకుండా మెయిన్గా నా ఫోకస్ అంతా కూడా ఇన్ఫర్మేటివ్గా ఉండాలి, at the same time viewers కూడా మోటివేట్ అవ్వాలి అన్న ఉద్దేశంతో నా వ్లాగ్స్ అన్నవి ప్రతిదీ కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. మన వ్యూవర్స్లో ఎక్కువ మంది అనే ఒకే ఒక్క మాట కమెంట్స్లో చూస్తూ ఉంటే చాలా చాలా ఇన్స్పైరింగ్గా మంచి మోటివేషన్ ఇస్తాయి. మీ వ్లాగ్స్ చూస్తూ ఉంటే ఒక మంచి పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉన్నాయి మాకు కూడా అని. ఇదంతా కూడా ప్యూర్లీ మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో ఆ పాజిటివ్ వైబ్స్ని ఇదంతా నా వైపు నుంచి వచ్చే వీడియో ప్రజెంటేషన్లో ఆ ఎఫర్ట్స్ అన్నీ కూడా పెట్టడం వలన మాత్రమే జరుగుతుంది.
పర్సనల్గా నేను ఇష్టపడేవైనా సరే, లేకపోతే నన్ను ఏవైతే మోటివేట్ చేస్తాయో ఆ విషయాలన్నీ కూడా మీకు ట్రాన్స్ఫర్ చేయడం, వీడియోస్లో అవన్నీ కూడా మీరు ఇష్టపడడం జరుగుతూ ఉంది. మన ఒపీనియన్స్ కానీ, వే ఆఫ్ థింకింగ్ కానీ, మైండ్ సెట్ ఇదంతా కూడా వేరే వాళ్ళ మైండ్ సెట్తో, ఆ ఫ్రీక్వెన్సీతో మ్యాచ్ అవ్వాలని ఎక్కడా లేదు. చక్కగా మనల్ని ఎవరైతే ఇష్టపడతారో, మన మైండ్ సెట్ని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళే ఇవన్నీ కూడా ఫాలో అవ్వడానికి ట్రై చేస్తారు. అండ్ మోర్ ఓవర్, నేను ఎప్పుడూ కూడా పూజ విషయంలోనైనా లేకపోతే నా లైఫ్ స్టైల్ని మీకు వ్లాగ్స్లో షేర్ చేస్తూ ఉంటాను కదా, అప్పుడైనా సరే ఇలాగే ఫాలో అవ్వాలి, ఇలాగే చేసుకోవాలని ఎప్పుడూ చెప్పలేదు. దీనికి మెయిన్ రీజన్ నేను అర్థం చేసుకోగలను, ఎవరి ఒపీనియన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి సిచ్యువేషన్స్ వాళ్ళవి డిఫరెంట్గా ఉంటాయని. ఇన్ the same way వేరే వాళ్ళకి నచ్చినట్లు నేను ఉండాలనుకోను. నా ఒపీనియన్స్ కొన్ని ఉంటాయి, నా టేస్ట్ కొన్ని ఉంటాయి కదా, దానికి తగ్గట్టే నేను ఎలా ఉండాలనుకుంటానో లైఫ్లో అలాగే ఉంటాను. Life, goals, passion, career, dreams, completely this is your choice. నీ లైఫ్ అండ్ ఫ్యూచర్ని నువ్వు ఎలా క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నావు, ఎలా డిజైన్ చేసుకోవాలనుకుంటున్నావు అన్నది కంప్లీట్గా నీ మీదే డిపెండ్ అయి ఉండాలి. వేరే వాళ్ళ ఒపీనియన్ అండ్ వాళ్ళ డెసిషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటే లైఫ్ టైం సరిపోదు, వెయిట్ చేస్తూనే ఉండాలి. దీని గురించి ఇంకా మాట్లాడదాం. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మరి
We are here at Dubai Mall.
Dubai మాల్లోకి enter అవ్వంగానే ఆ డోర్ ఓపెనింగ్ స్టైల్ చూసారు కదా, one of the best place to visit in Dubai అని చెప్పచ్చు. వరల్డ్స్ లార్జెస్ట్ మాల్స్లో dubai mall కూడా ఒకటి. Modernist architecture and sophisticated designs Dubai mall యొక్క speciality. Overall it's a stunning experience. ఈరోజు అవుట్ఫిట్స్ విషయానికి వస్తే నేను, రూపేష్ అండ్ నేహ అందరం కూడా ఒక్క కనిష్క తప్ప పర్పుల్ థీమ్లో ఉన్నాము. చాలా బాగా సెట్ అయిందని అనిపించింది. ప్లెజెంట్ అండ్ కూల్గా, మెయిన్గా కంఫర్టబుల్గా ఉండేటట్లు చూసుకున్నాము. మరి ఇప్పుడైతే dubai mall ఇన్సైడ్ ఎలా ఉంది, షాపింగ్ ఎక్స్పీరియన్స్, ఆ డీటెయిల్స్ అన్నీ చూసేద్దామా? ఈ విషయం చెప్పచ్చో లేదో తెలియదు కానీ ఒక్క మాట అయితే చెప్పాలనుకుంటున్నాను. మన వీడియోస్ని ఫాలో అయ్యే రెగ్యులర్ వ్యూయర్స్లో చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ పీపుల్ ఉంటారు, డిఫరెంట్ మైండ్ సెట్ పీపుల్ ఉంటారు.
ఇందులో చూసుకుంటే కనుక వాళ్ళ ఎర్నింగ్స్తో హ్యాపీగా వాళ్ళకి కావాల్సినవన్నీ కొనుక్కొని ఎఫోర్డ్ చేసే హైయర్ క్లాస్ పీపుల్ ఉంటారు. ఇంకొక వైపును చూస్తే కావాల్సినవి కొనుక్కోలేము అనుకున్నా సరే నార్మల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉన్న హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ లాస్ట్ కేటగిరీ వీళ్ళలాగా వాళ్ళలాగా మనం కొనుక్కోలేకపోతున్నాము, ఇవన్నీ చూడలేకపోతున్నాము అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒక్క మాట చెప్పాలంటే ఏ క్లాస్ అయినా సరే మన పర్సనాలిటీని డిసైడ్ చేసేది మన మైండ్ సెట్ మాత్రమే. వే ఆఫ్ థింకింగ్, మనం ఎదుటి వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తున్నాము, మేనర్స్, ఇవన్నీ కూడా మ్యాటర్ అవుతాయి. నా ఒపీనియన్లో హై స్టాండర్డ్స్లో ఆలోచించే వాళ్ళు, I mean to say kindness కానీ, అవసరంలో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, హెల్దీ రిలేషన్షిప్స్ని మెయింటైన్ చేయడం కానీ, ఇలా ఎంతమంది ఉంటారు? ఇది మాత్రమే మ్యాటర్ అవుతుంది. మన sandhya Rupessh ఛానల్ వ్యూవర్స్కి అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ అందరూ కూడా ఈక్వల్. ఎవరి ఒపీనియన్స్ వాళ్ళకు ఉండొచ్చు, కాకపోతే మనం అందరినీ ఎలా ట్రీట్ చేస్తున్నాం అన్నది ఇంపార్టెంట్. సరే, ఇది ఇలా ఉంటే ఇక్కడ షాపింగ్ ఎక్స్పీరియన్స్ని మీ అందరితో పాటు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అసలు dubai mall అంటేనే హై స్టాండర్డ్ షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఇక్కడ. ఒక్క మాటలో చెప్పాలంటే ఎక్స్పెన్సివ్ బ్రాండ్స్ అన్నీ కూడా ఒక్క దగ్గర మనం చూడొచ్చు. ఇక్కడ ఒక మాట చెప్పాలంటే ఇక్కడ షాపింగ్ ఎక్స్పీరియన్స్ని మన వ్యూవర్స్ అందరితో షేర్ చేసుకోవడం నిజంగా నాకు మాటల్లో చెప్పలేనంత హ్యాపీనెస్ని ఇస్తుంది. డైరెక్ట్గా వెళ్ళి చూడలేని వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుందని అనుకుంటూ ఉన్నాను. అయితే ఇక్కడ స్టార్టింగ్ మనకేంటంటే హోమ్ డెకర్తో స్టార్ట్ చేశాను. చిన్న చిన్న మినియేచర్ డెకర్ ఎంత క్యూట్గా ఉందో ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా. టీ పాట్స్ కానీ ఇట్లా కప్స్ కానీ అసలు యూనిక్ డిజైన్స్ ఉన్నాయి. బెవరేజెస్ ఆర్డర్ చేసి ఇక్కడ డైనింగ్ ఎక్స్పీరియన్స్ కూడా చేయొచ్చు. ఇక్కడ కంప్లీట్ సెటప్ చూస్తూ ఉన్నారు కదా, చాలా బాగుంది. సో ఎవరైనా న్యూగా హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకుంటున్న వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుందని ఈ ఐడియాని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. అండ్ పిక్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ కెటిల్ చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ మనకు టీ ప్రిపేర్ చేసి డైరెక్ట్గా సర్వ్ చేస్తారు లైవ్లో. ఇందాక చెప్తూ ఉన్నాను కదా, హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో ఒక డ్రీమ్ హౌస్ అన్నది ఉంటుంది. ఇలాంటి ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేయాలి, కొన్ని డెకోర్ ఐటమ్స్ని ఇంక్లూడ్ చేయాలని ఒక ప్లాన్ ఉంటుంది. స్పెషల్లీ అలాంటి వాళ్ళు కూడా దుబాయ్కి వచ్చి ఇక్కడ మాల్లో షాపింగ్ చేస్తూ ఉంటారు. బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఉన్న ఆ పర్సన్ అటైర్ చూస్తూ ఉన్నారు కదా, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. బొమ్మల్లాగా ఉన్నారు చెప్పాలంటే. ఇంకొక వైపు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఆల్ డే వీళ్ళు ఈ అవుట్ఫిట్స్లో ఎలా ఉండగలుగుతున్నారు. బట్ కొన్ని తప్పవు కదా, ప్రొఫెషన్కి తగ్గట్టు వాళ్ళు డ్రెస్సింగ్ అవ్వాల్సిందే.
Dubai మాల్లో ఫస్ట్ ఫస్ట్ ఈ క్యూట్ మినియేచర్ డెకోర్ ఐటమ్స్తో స్టార్ట్ చేసి ఇంకా మనం నెక్స్ట్ లేడీస్ స్పెషల్లోకి వెళ్ళిపోదామా? హ్యాండ్ బ్యాగ్స్. హ్యాండ్ బ్యాగ్స్కి best place, at the same time expensive కూడా. ఇక్కడ చూపిస్తూ ఉన్నవి స్లింగ్ బ్యాగ్స్. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉన్నాయి. పార్టీ వేర్కైనా, శారీస్కైనా, డ్రెస్సెస్కైనా రెండింటికి బాగుంటాయి. వీటి మీద యాప్లిక్ వర్క్ వచ్చింది. దుబాయ్ మాల్లో స్పెషల్గా స్కార్ఫ్స్ అండ్ స్టాల్స్ చాలా బాగుంటాయి. హ్యాండ్ బ్యాగ్స్ చూస్తున్నారు కదా, ఈ కలెక్షన్ అంతా చాలా అంటే చాలా బాగుంది. వీటి ప్రైజింగ్ కూడా ఎలా ఉంది ఏంటి అన్నది మీతో పాటు షేర్ చేసుకుంటాను. ఇంకొక విషయం చెప్పాలంటే dubai mall shopping ఎలా ఉంటుందంటే బ్రాండ్ లవర్స్కి ఒక బెస్ట్ స్పాట్ అని చెప్పచ్చు. ఈ హ్యాండ్ బ్యాగ్స్ మనకు 250 దిరామ్స్ ఉన్నాయి. ఈ క్లచ్ అయితే చాలా క్లాసీగా మొత్తం పర్ల్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ చూస్తే కనుక స్లింగ్ బ్యాగ్స్లోనైనా హ్యాండ్ బ్యాగ్స్లోనైనా మనకు ఎన్ని వెరైటీస్ ఉంటాయో అన్నింటినీ ఒక చోట చూడొచ్చు. యునిక్ స్టైల్ని ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ఇవి చూసేసరికి మనకు కేసెస్ లాగా ఉన్నాయి పర్సెస్ అన్నీ కూడా. జర్దోజీ, ఎంబ్రాయిడరీ, దాంతోపాటు ఫ్యాబ్రిక్ స్టైల్లో ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా చాలా అంటే చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది ఇక్కడ. అండ్ ప్రైస్ చూసేసరికి 249 దిరామ్స్ ఉంది. ఒకవైపున షాపింగ్, ఇంకొక వైపున restaurants, cafes, ice cream stalls ఇవన్నీ కూడా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. ఇక్కడ క్రాకరీ కలెక్షన్ కూడా vibrant colours, at the same time pastel కలర్స్లో చాలా క్యూట్గా ఉన్నాయి. మనం మన షాపింగ్లో బిజీగా ఉంటే మరి కిడ్స్ ఊరుకుంటారా? సో నేహా కనిష్క అయితే ముముసో ఉంది, అక్కడికి వెళ్ళాలన్నారు. సో మనం కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్ళామన్నమాట. ఇక్కడ అన్నీ కూడా కిడ్స్ రిలేటెడ్ థింగ్స్ చాలా బాగుంటాయి. అండ్ ప్రైజెస్ కూడా కొంచెం కంపారిటివ్లీ మనం అంత ఎక్స్పెన్సివ్గా ఉండవు. ఈ స్మాల్ హ్యాండ్ ఫ్యాన్ చూసారు కదా, భలే క్యూట్గా అనిపించింది. ఇలాంటి వెరైటీస్ చాలా ఉంటాయి ముముసులో. మనకు బెంగళూరులో కూడా ఉంది అండ్ చెన్నైలో ఉందో లేదో నాకు తెలియదు. అండ్ ఇలాంటి స్టోర్కి వస్తే కిడ్స్ని కంట్రోల్ చేయడం అసలు మామూలు విషయం కాదు. బట్ నేహా కనిష్క చెప్తే వింటారు, వదిలితే గనక స్టోర్లో ఉన్నవన్నీ కొనాలంటారు కిడ్స్ అయితే. పిల్లలకేంటి, పెద్దవాళ్ళం మనకు కూడా అసలు కంట్రోల్ ఉండదు. ఇలాంటి ప్లేసెస్ని విజిట్ చేసినప్పుడు అసలు ప్రతిదీ కొనుక్కోవాలనిపిస్తుంది. But control is most important thing. ఈరోజు మా ప్లాన్ వచ్చేసరికి దుబాయ్ మాల్ని ఎక్స్ప్లోర్ చేయడం, దాంతోపాటు అక్వేరియం, దానికి సంబంధించిన యాప్ డౌన్లోడ్ చేసి ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్ని విజిట్ చేయాలని ఇక్కడ చూస్తూ ఉన్నాం. లార్జెస్ట్ మాల్ కదా, ఏది ఎక్కడుందో కనిపెట్టడం కూడా కష్టమే. ఈజీ యాక్సెస్కి ఈ యాప్ చాలా బాగా హెల్ప్ అయింది.
ఎస్పెషలీ మాల్స్లో చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి కదా, అన్నీ కొనేసేయాలి అన్న కాన్సెప్ట్తో కాకుండా షాపింగ్ ఎక్స్పీరియన్స్తో పాటు మన లవ్డ్ వన్స్తో టైం స్పెండ్ చేయడం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఫ్యాన్సీ జ్యువెలరీతో పాటు గోల్డ్ అండ్ డైమండ్స్ కూడా కలెక్షన్ చాలా బాగుంది. అన్నీ కూడా యునీక్గా అండ్ సెలెక్టివ్గా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నది ఎగ్జాక్ట్గా మనకు గోల్డ్ లాగే ఉంది కదా, బట్ గోల్డ్ కాదు, ఇది ఫ్యాన్సీ జ్యువెలరీ. అసలు కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. నెక్లెసెస్ కానీ, లేకపోతే చైన్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, స్టడ్స్, ఇలా పెండెంట్స్ అన్నీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మెయిన్గా ఇలాంటి ప్లేసెస్లో కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. దుబాయ్ మాల్లో ఈ పర్టికులర్ ఓపెన్ ఏరియా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది and at the same time ప్లెజెంట్గా ఉంటుంది. బ్యూటిఫుల్ పిక్స్ అండ్ వీడియోస్కి అసలు సూపర్బ్ అని చెప్పచ్చు. నేను, రూపేష్, పిల్లలు అందరం కలిసి ఆల్మోస్ట్ 1 అవర్ వరకు ఇక్కడ టైం స్పెండ్ చేసాము. బ్యాక్గ్రౌండ్ టాప్లో చూస్తూ ఉన్నారు కదా, ఆ హ్యాంగింగ్ ల్యాంటర్న్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. పిక్స్ అయితే ఆసమ్గా వచ్చాయి. ఇప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా దుబాయ్ మాల్ని. యాక్చువల్గా ఆల్మోస్ట్ ఒక 1 వీక్ టు 10 డేస్ బ్యాకే నేను దీనికి రిలేటెడ్ క్లిప్స్ని నేను షార్ట్స్లో పోస్ట్ చేసినప్పుడు మీ నుంచి బ్యూటిఫుల్ కమెంట్స్ని రిసీవ్ చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. Kanishka feeling, finally got it. అసలు చాక్లెట్స్ని చూసిన టాఫీస్ కానీ ఐస్ క్రీమ్స్ పిల్లలకి ఎంత ఇష్టమో కదా, చిన్న చిన్న వాటితోనే హ్యాపీ ఫీల్ అయిపోతారు. ఇక్కడ యాక్చువల్గా స్వరోస్కి డిజైన్స్లో ఆ జ్యువెలరీని షోకేస్ చేశారు. వాటిని నేను తీస్తూ ఉంటే రూపేష్ ఫన్నీగా ఇలా చేశారనమాట. రీసెంట్గా షేర్ చేసిన షార్ట్ గుర్తుందా? యాక్చువల్గా షూట్ చేస్తున్న టైంలో కానీ డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి, వాటిని ఎలా ఓవర్కమ్ చేసి మనం ముందుకెళ్లాల్సి ఉంటుంది. యాజ్ యూజువల్గా మీరు షార్ట్స్ని చూసినా సరే, వీడియోస్ని చూసినా సరే అలాంటి డిస్టర్బెన్సెస్ కానీ ఎలాంటి ఇంటరప్ట్స్ కానీ మీకు ఎక్కడా కనిపించవు. That is called passion. అసలు మనకెంత అది కష్టం అని అనిపించినా సరే మనం దాని మీద వర్క్ చేస్తుంటాం కదా, అసలు చెప్పలేనంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఈ వర్క్లో. వర్క్లో ఉంటే ఆకలి, నిద్ర ఇవేమీ గుర్తుండవు. ఏం లేదు, ఆ షార్ట్ పోస్ట్ చేయడానికి రీజన్ అయితే బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుంది, ఎలా వర్క్ చేస్తాము అన్నది చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే షేర్ చేయాలనుకున్నాను అంతే. Here we go again one surprise for Kanishka.
చూడు,
ఓకే, అదే కదా.
ఏ ఇదిరా, ఇది మనకి సర్ప్రైజ్ ఇస్తుంది బాబా ఇది.
కదా.
అదన్నమాట. వాళ్ళ నాన్న ఎన్ని సర్ప్రైజెస్ ప్లాన్ చేసినా అది ఫెయిల్ అవుతూనే వస్తుంది. కనిష్క అయితే మామూలు రియాక్షన్ ఇవ్వట్లేదు, చాలా ఫన్నీగా అనిపిస్తుంది అనమాట. అసలు ఇంకెంత అద్భుతాన్ని చూపించినా దాని రియాక్షన్ ఇదే అనమాట. ఇంకా ఈ సర్ప్రైజ్కి కనిష్క ఇచ్చిన రియాక్షన్తో నాకు తెలిసి రూపేష్ అయితే నెక్స్ట్ టైం సర్ప్రైజ్ ప్లాన్ చేయాలంటే ఆలోచిస్తారు. Even though these moments are very precious and fun moments, అసలు లైఫ్ టైం మెమరీస్ అని చెప్పచ్చు. ఇప్పుడు జనరేషన్ కిడ్స్ ఇలా ఉన్నారు, మరి ఏం చేయాలి? సో ఇవన్నీ కూడా వాళ్ళు పెద్ద అయిన తర్వాత నేహాకైనా కనిష్కాకైనా బ్యూటిఫుల్ మెమరీస్ లాగా ఉండాలని అన్నింటినీ క్యాప్చర్ చేసి ఇలా షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, నాకైనా రూపేష్కైనా పేరెంట్స్ నుంచి అమ్మా నాన్నలకి రెండు వైపులా కూడా మేము చిన్నప్పటి నుంచి ఏది కావాలంటే అది కొనిపెట్టే వాళ్ళు కాదు. కష్ట సుఖాలను ప్రతీదీ చూసాము. ఈవెన్ టఫెస్ట్ ఫేసెస్ని కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరం కలిసి చూసాము. చిన్నప్పటి నుంచి మ్యారేజ్ అయ్యే వరకు కూడా బేసిక్ లైఫ్ని ఎక్స్పీరియన్స్ అయ్యాం కాబట్టే ఇప్పుడు ఇలా ఉండగలుగుతున్నామని నా ఒపీనియన్. ఫినాన్షియల్గా స్ట్రాంగ్ అయ్యామో లేదో తెలియదు కానీ మెంటల్లీ మాత్రం చాలా స్ట్రాంగ్ అయ్యాం ఇద్దరం కూడా. పేరెంట్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా సరే అన్నీ మనకు తెచ్చి పెడుతూ ఉంటే హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు. అదొక వైపునుంటే ప్రతీదీ కష్టపడి మనకు కావాల్సినవన్నీ మనమే ఫుల్ఫిల్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్ని మాటల్లో చెప్పడం కొంచెం కష్టమే. కొంతమంది పేరెంట్స్ని చూస్తూ ఉంటాము, వాళ్ళకున్న దాంట్లో ఎక్కువగానే చెప్పాలంటే కష్టపడైనా సరే పిల్లలకు కావాల్సినవన్నీ తెచ్చిపెడుతూ ఉంటారు. పిల్లలకి ఇంత కష్టం కూడా తెలియకుండా పెంచుతూ ఉంటారు. వాళ్ళకి లైఫ్లో ఎలాంటి లోటు రాకూడదని ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైనా పేరెంట్స్ లవ్ని గ్రాంటెడ్గా తీసుకోకూడదు. అన్నింటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యామిలీ ఎఫెక్షన్. చేతిలో డబ్బున్నప్పుడైనా పరిస్థితులన్నీ కూడా మనకు అనుకూలంగా ఉన్నప్పుడు అందరూ బాగానే ఉంటారు. కానీ ఈ రెండూ నీ చేతిలో లేనప్పుడు ట్రూ లైఫ్ అండ్ ట్రూ పీపుల్ని నువ్వు చూస్తావు. అదే కదా మరి లైఫ్ అంటే. ఇందాక మీరు చూసింది దుబాయ్ మాల్లో హ్యూమన్ వాటర్ ఫాల్. దుబాయ్లోని ఈ వాటర్ ఫాల్కి అంత స్పెషాలిటీ ఏంటి అన్న విషయానికి వస్తే, వాటర్ ఫాల్ పై మనకు చూసినట్లయితే స్కల్ప్చర్స్ ఉంటాయి. అది కూడా స్పెషల్లీ ఆ స్కల్ప్చర్స్ అన్నీ కూడా ఫైబర్ గ్లాస్తో మనకు తయారు చేసి ఉంటారు. వాటర్ ఫాల్తో పాటు ఆ స్కల్ప్చర్స్ కూడా మూమెంట్ ఉన్నట్టు మనకు అనిపిస్తుంది చూస్తూ ఉంటే. ఇంకా స్పెషల్గా మనం దుబాయ్ మాల్లో ఎన్కౌంటర్ చేసేది టాప్ బ్రాండ్స్ని. వీడియో స్టార్టింగ్లోనే ఈ మాట చెప్పాను కదా, dubai mall ఎస్పెషల్లీ బ్రాండ్ లవర్స్కి I ఫీస్ట్గా ఉంటుందని. కొంతమందికి బ్రాండెడ్ షర్ట్స్ కానీ బ్రాండెడ్ డ్రెస్సెస్ కానీ వీటి మీద ఎక్కువ ఇష్టం ఉంటుంది. కొంతమందికి బ్రాండెడ్ వాచెస్, ఇంకొంతమందికి branded hand bags, jewellery, branded footwear, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్టే ఉంటుంది. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక బెస్ట్ స్పాట్ షాపింగ్ ఎక్స్పీరియన్స్ని ఇచ్చేది ఈ స్పెషల్ ప్లేస్ అని చెప్పచ్చు.
యాక్చువల్గా ఇంకొక విషయం చెప్పాలంటే దుబాయ్ మాల్లోకి ఎంటర్ అయిన తర్వాత అసలు ఎక్కడి నుంచి ఎంటర్ అయ్యాము, ఎక్కడి నుంచి ఎగ్జిట్ అవ్వాలో కనిపెట్టడం మన తరం కాదు. సో ఫైనల్లీ dubai mall మొత్తం తిరిగి ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత Dubai aquarium and under water జూకి reach అయిపోయాము. ఇందాక మీరు చూసిందంతా కూడా అవుట్ సైడ్ వ్యూ అనమాట. యాక్చువల్గా దుబాయ్ మాల్కి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా దీన్ని విట్నెస్ చేయొచ్చు. ముందే అనుకున్నాం కిడ్స్ కోసం అయితే డెఫినెట్గా విజిట్ చేయాలని. So here we are. And ఇక్కడైతే లోపలికి ఎంటర్ అవ్వడానికి both under water zoo and aquarium, even pigeon, మనం డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. మనం చూస్ చేసుకున్న దాని ప్రకారం టికెట్స్ ప్రైజెస్ ఉంటాయి. ఇక్కడ మా 4 మెంబర్స్కి టికెట్ ప్రైస్ చూసారు కదా, ఆల్మోస్ట్ 567 దిరామ్స్ ఉన్నాయి. మన ఇండియన్ రూపీస్లో అయితే కనుక అటు ఇటుగా 15,000 అయింది. Of course ticket price bit expensive అయినా సరే అసలు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ మాటల్లో చెప్పలేము, వర్త్ it అని అనిపించింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా కనిష్క ఎగ్జైట్మెంట్. అసలు ఆల్మోస్ట్ 1 అవర్ వరకు ఇక్కడ నిల్చొని చూసే వాళ్ళు కూడా ఉంటారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. అసలు లోపలికి టికెట్స్ తీసుకోకపోయినా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే లిమిటెడ్ ఎడిషన్ అనమాట. జస్ట్ మనకు ఆ గ్లాస్ ఏదైతే ఉందో అవుట్ సైడ్ దాని వరకే మనం చూడొచ్చు అనమాట. సో మిగిలిన స్పీషియస్ని మనం చూడాలి, విట్నెస్ చేయాలనుకుంటే కనుక లోపలికి వెళ్ళి తీరాల్సిందే. మన రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే తెలిసే ఉంటుంది, ఆల్మోస్ట్ బెంగళూరులో కూడా 2 years back aquarium visit చేసాము. చాలా బాగుంది అది కూడా, కాకపోతే ఇంత పెద్దది కాదు. యాక్చువల్లీ మీకు చెప్పడం మర్చిపోయాను, Dubai aquarium is the world's largest aquarium.
ఇంకా బెంగళూరులో బన్నర్ఘట్ట జూకి అయితే 2 to 3 times వెళ్ళామనుకుంటా. అది కూడా బాగుంటుంది. సఫారీ అయితే ది బెస్ట్గా ఉంటుంది ఆ ఎక్స్పీరియన్స్ అయితే. డెఫినెట్గా పిల్లలకి ఈ టైంలో ఎస్పెషల్లీ సమ్మర్ సీజన్లో మనం తీసుకెళ్లాల్సిన బెస్ట్ ప్లేసెస్ ఏవైనా ఉన్నాయంటే జూ కానీ, అక్వేరియం కానీ, లేకపోతే ఏమైనా సైన్స్ సెంటర్స్ అవి ఉంటాయి కదా, వాటికి కూడా తీసుకువెళ్ళచ్చు. బెస్ట్ టైం అంటే వాళ్ళు అక్కడే ఎక్స్పీరియన్స్ అవుతారు. ఏ లోపలికి ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారు కదా, అసలు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫిషెస్ని మనం ఇక్కడ చూడొచ్చు. దుబాయ్ మనకు ఫ్యూ ఇయర్స్ బ్యాక్ వరకు చూసుకుంటే గనక మాల్స్ కానీ లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైనా సరే కొంత ట్రెడిషనల్గా ఉండేది. బట్ ఇప్పుడు రీసెంట్గా రెనోవేట్ చేసిన స్టైల్ అయితే మోడర్నిస్టిక్గా అసలు ఐ ఫీస్ట్గా స్టన్నింగ్గా ఉంటుంది డిజైన్ అంతా కూడా. ఒక డ్రీమ్ని రియాలిటీలోకి తీసుకొచ్చింది ఎవరో తెలుసా? Emaar group. Owner of renowned Emaar Properties is Mohammed Alabbar, who is the king of Dubai. మనం దుబాయ్లో చూస్తే కనుక గ్రేట్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఇమార్ గ్రూప్వే ఉంటాయి. లైక్ బుర్జ్ ఖలీఫా కానీ లేకపోతే dubai mall కానీ ఇలాంటివి. ఇంప్రెసివ్ ప్రాజెక్ట్స్ని డెవలప్ చేయడంలో వీళ్ళ తర్వాతే ఎవరైనా. అక్వేరియం లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ టోటల్గా చేంజ్ అయిపోయింది. యాక్చువల్గా నా అవుట్ఫిట్ కూడా సేమ్ కలర్లోనే ఉంది కదా, మొత్తం బ్లెండ్ అయిపోయింది. ఇంకా ఓన్లీ సైడ్స్లోనే కాదు, అప్పర్ లేయర్ మొత్తం కూడా డోమ్ లాగా వచ్చి అసలు బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు. ఇక్కడ స్పీషియస్ గురించి విజిటర్స్కి ఒక నాలెడ్జ్ని ఇవ్వడానికి అక్వేరిస్ట్ కూడా ఉంటారు. సో క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో వాళ్ళు కూడా అట్రాక్ట్ చేస్తూ ఉంటారు విజిటర్స్ని. బ్యూటిఫుల్ మెరైన్ లైఫ్ని మొత్తం కూడా ఈ అక్వేరియంలో మనం చూడొచ్చు. మీకు ఇంకొక విషయం తెలుసా? అసలు ఆశ్చర్యపోతారు ఈ మాట వింటే. దీని కెపాసిటీ ఎంత అనుకుంటున్నారు? అక్వేరియం టోటల్గా 10 మిలియన్ లీటర్ కెపాసిటీతో ఉంటుంది. దుబాయ్ అక్వేరియంలో మనకు 70 అబౌవ్ మెరైన్ స్పెషల్ స్పీషియస్ ఉన్నాయి. మోర్ దెన్ 300 షార్క్స్ని ఇందులో చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఇది leopard fish.
So once non-aggressive sharks are all done, and they will go again at 7 to feed the small stingrays again. And before they go home, they're going to feed the stingrays, the smaller one again. So there's a lot of feeding time. That's
Right, yeah.
You want to ask me?
Thank you.
Yeah, thank you so much. Which one? The leopard ray. So they're called leopard ray because of their skin pattern. Yeah. So they're Eating milkfish. Yeah, they love milkfish, squids. That's their food. Well, in 1 week, they eat 600 kilos up to 1,100 kilos of food. That's a lot, right? Like milkfish, mackerel, king squids, and shrimps. For the smaller fishes like this, they are eating shrimps, the small, small shrimps. But it's dead already, okay? So we put the dead shrimps there and they're going to eat it. Yeah, the dead shrimps. We're going to put the dead shrimps right there. For example, right there, we can going to drop the shrimps right here so that the fishes will go in there and eat it. Yeah, right there. Every corner, there, there, here. Because sometimes they come back. Even though you push them, they will return. So you should, after you push them, you should watch them. What's the next move?
So you have visitors
Yeah, we have some visitors, and every time that the visitors were here, so one diver from us should be in charge to take the visitors so that we won't have any accident. Leopard or leopard. That one, they can only attack if they are. So that's a defense mechanism. Bye bye, guys. Yeah, thank you. Thank you so much. <laughs> Bye bye.
Fishes గురించి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్, అది వాటి లైఫ్ స్పాన్ గురించి అయినా ఫుడ్ విషయమైనా ఇక ప్రతిదీ కూడా చాలా క్లియర్గా చాలా పేషెన్స్తో వీళ్ళు వచ్చే విజిటర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు ఎలాగో సమ్మర్ హాలిడేస్ కదా, హ్యాపీగా ఇంట్లో కిడ్స్ ఉంటారు, వాళ్లకు డెఫినెట్గా ఈ అక్వేరియం స్టోరీస్ని తప్పకుండా షేర్ చేయండి అండ్ పక్కనే కూర్చొని చూపించండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను, చాలా బాగా ఎంజాయ్ చేస్తారని.
భలే క్యూట్గా ఉంది ఇది. మమ్మీ, ఒక కార్టూన్లో ఇది చూసాం కదా మనం, ఆ ఫిష్ బుల్లిది క్యూట్ది. లెపర్డ్ ఇందాకే వచ్చిందమ్మా మమ్మీ.
మన ఐస్ చూసావా?
అక్వేరియం మొత్తం చూసాం కదా, ఇప్పుడైతే పెంగ్విన్ చూడడానికి వెళ్తూ ఉన్నాము. అసలు ఫస్ట్ టైం లైఫ్లో చూస్తామని కూడా తెలియదు, బట్ ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాంటివి జరిగినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. మనకెంత హ్యాపీగా ఉంటుందో తెలియదు కానీ పిల్లలైతే సూపర్ ఎగ్జైటెడ్ అయిపోతారు. సో అక్వేరియం కంప్లీట్ అయిన తర్వాత ఇలా అవుట్ సైడ్కి వచ్చిన తర్వాత మనకు పెంగ్విన్ ఆ ఫుట్ ప్రింట్స్ అవి ఉంటాయి కదా, అలా వే చూపిస్తూ ఉంటుంది. భలే క్యూట్గా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్ అయితే. టికెట్స్ మనం పర్చేస్ చేసినప్పుడు స్పెషల్ కేటగిరీకి మెన్షన్ చేస్తున్నారా లేదా, దానికోసం టికెట్స్ తీసుకున్నామా లేదా అన్నది మళ్ళీ ఇక్కడ క్రాస్ చెక్ చేసి అప్పుడు మనం లోపలికి ఎంటర్ అవ్వడానికి ఉంటుంది.
Thank you. All right, so we're gonna proceed this way, please. Straight and take a left from the corner. Thank you. All right, good afternoon, ma'am. Can I please assist you?
Under water జూలో మనం రెయిన్ ఫారెస్ట్ని అలాగే డిఫరెంట్ డిఫరెంట్ స్పీషియస్ని ఇక్కడ విట్నెస్ చేయొచ్చు. వీడియో లెంత్ అయిపోతుంది, కాకపోతే ఆ క్యాప్చర్ చేసిన మొమెంట్స్ మొత్తం షేర్ చేయాలని ఉంది కానీ టైం సరిపోవట్లేదు. సో నెక్స్ట్ వీడియోలో పెంగ్విన్స్ గురించి and under water zoo details మొత్తం కూడా క్లియర్గా నేను మీకు ప్రజెంట్ చేయడానికి ట్రై చేస్తాను. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వ్లాగ్. సో చూసారు కదా Dubai mall and Dubai aquarium మీకు కూడా నచ్చింది అనుకుంటూ మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupessh.